Hi hello everybody, good morning. ఏంటి ఈరోజు మా గాలి దుర్గమ్మని చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఏమీ కాదండో, ఆషాఢం కదా, మా గాలి దుర్గమ్మ సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. సో నేనైతే మీ అందరికీ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను, మిస్ కాకుండా అయితే అందరూ చూడండి. Welcome to G R S village vlogs. ఏంటి అందరం ఏం చేస్తున్నాం అనుకుంటున్నారు కదా, ఏమీ లేదండో, బియ్యం ఏరేసుకుంటున్నాము. ముందు రోజు అయితే ఇలా బియ్యం ఏరేసేసుకుని అన్నీ రెడీగా అయితే పెట్టేసుకుంటాము. ఇలా రెడీగా పెట్టుకున్నాక మళ్ళీ మార్నింగ్ అయితే కొద్దిగా ఫ్రీగా అవుతుందని చెప్పేసి సో ఇలాగైతే రెడీ చేసేసుకుంటున్నాము. అంతేకాదండి, ముందు ఒక ఫైవ్ డేస్ నుంచి అయితే మేము అందరం నీళ్లు కూడా పోస్తామండి. ఆ నీళ్ళు అయితే వీడియో నేనైతే తీయలేకపోయాను. ఏంటా అని చూస్తున్నారు కదా, బియ్యం బస్తా అండి. మేము దేనికి తగ్గమని చెప్పేసి అటే పక్క నుంచి బియ్యం బస్తా తీసుకుని ఇటే పక్క చూడండి ఎలా మోసుకెళ్ళిపోతున్నాము. మింగోండి ఇలా రెడీ చేసినవన్నీ అక్కడ పాల కేంద్రం అండి, ఆ పాల కేంద్రంలో అయితే పెట్టేస్తున్నాము. అలాగా చూడండి ఒక్కొక్కరు ఒక్కో పని. బియ్యం అయితే ఎక్కువగా ఉంటాయి కదా, సో బియ్యం దగ్గర చూడండి ఎంతమంది కూర్చున్నామో కదా, వాళ్ళు ఇచ్చినవన్నీ ఇలా ప్యాక్ చేసుకుంటాం. మీరు చూస్తున్నారు కదా ఏరిన పప్పులు అటు సైడ్ షిఫ్ట్. అంతేకా ఆ మూటేమో చింతపండు, చింతపండు కూడా బాగా చేసుకోవాలి కదా, సో అది కూడా బయటకి ఇలా షిఫ్ట్ చేసేసుకుంటున్నాము. తర్వాత అంతా అయిపోయాక పిల్లలైతే వచ్చారండి. ఈ పిల్లలతోటి బియ్యం బస్తాలు మళ్ళీ ఇంకా ఉన్నాయి అన్నీ అక్కడైతే పెట్టించేసాము. అలా పెట్టించేసిన తర్వాత వాళ్ళు కావాల్సిన సామాన్లు కూడా పట్టుకొచ్చారండి. ముందు రోజు చింతపండు అలాగే బూర్లకి అన్నట్లకి ఉడకబెట్టుకోవాలి కదా, సో ఆ సామాన్లు కొన్ని కొన్ని కావాల్సినవి ఉంటే మా గుడి సామాన్లు అయితే కొన్ని ఉన్నాయి. సో అవి పట్టుకురావడానికి అయితే పిల్లలు వెళ్ళారండి. చూస్తున్నారు కదా, ఇవి పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు మొత్తం తెచ్చిన కూరగాయలన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకుంటున్నాము. కొబ్బరి పొట్టు, ఇక్కడ కొబ్బరి పొట్టు అయితే కొద్దిగా కోరుతున్నాము. అలా అలా అలాగే ఎలాగైతే ఏదైతేనో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తామండి. అలాగా అంతేకాదండి, మీకు మాకు అసలు బూర్లు వేస్తారండి. మినిమం అంటే పదిహేను వందల బూర్లన్నా వెయ్యాలండి. జనం అయితే ఎంతమంది వస్తారో కూడా లెక్కలేదు. అక్కడ బెల్లం కొడతాం చూశారు కదా, ఆ బెల్లము బూర్ల పిండి ఉడకబెట్టడానికండి. అదే శనగపిండి శనగపప్పు ఉడకబెడతాం కదండి పూర్ణానికి. సో అలా ఉడకబెట్టేసి ఆ బెల్లం వేసేద్దామని చెప్పేసి ముందుగానే రెడీ చేసుకుంటున్నాం. ఇవి గంటలండి, మన గుళ్ళో గంటలు అన్నమాట. ఈ గంటలు కూడా తోమేస్తున్నారు. సో చూశారు కదా, ఫైనల్గా అయితే చిన్న చిన్నగా పెయింట్ వేసాము. ఇలా రెడీ అయితే అయిపోయింది. మా గాలి దుర్గమ్మ బయట ఉండడానికి ఇష్టపడతారండి, అందుకే గుడి వద్దన్నారని చెప్పేసి మేమైతే ఇలా రెడీ చేసాము. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా శనగపప్పు అండి, శనగపప్పు అయితే ఉడికిపోతుంది. అలాగే ఒక పక్కన ఈ చింతపండు పేస్టు, ఈ చింతపండు ఉంటుంది చూడండి, ఇది పేస్ట్ తీయడానికి అమ్మ బాబోయ్ అనిపించింది అన్నమాట మా అందరికీ. ఓ మాదిరిగా కాదండి, చాలా టైం పట్టేసింది అసలు. ఈ చింతపండు పేస్ట్ దగ్గర పని అయిపోయాక మళ్ళీ కూర్చుందాం చూడండి, అసలు ఎంత చేసినా ఎంతసేపు చేసినా పనే తరగలేదు. అంగో చూడండి, కొన్ని సామాన్లు అయితే చెప్పాం కదా పిల్లలైతే తెచ్చేసారని చెప్పి, ఆ సామాన్లన్నీ మరి కడుక్కోవాలి కదా, కడిగేసుకుంటున్నాము.
ఇది నెక్స్ట్ డే అండి. మన అదే మీకు చెప్పాను కదా, మా గాలి దుర్గమ్మ భోజనాలు అని చెప్పాను కదా, సో ఆ రోజు అన్నమాట. చూడండి ఇక్కడ పులిహోర పోపుకి అక్కడ అత్తమ్మ ఉన్నారు కదా, అత్తమ్మ ఏమో పులిహోరకి రెడీ చేస్తున్నారన్నమాట. అదొకటే రైస్ అనుకున్నారు, కాదండి బాబు, మా లాస్ట్ వీడియోలో ఉంటాయి చూడండి. పిల్లలకి తీయమని చెప్తే వాళ్ళైతే ఫుల్ వీడియో అయితే తీయలేదు. అక్కడ ట్రాక్టర్ ట్రాలీ కనిపిస్తుంది కదా, ఆ ట్రాలీలో వేసేసి అయితే కలిపేశారండి. ఇక్కడ చూ-, ఇక్కడైతే బంగాళదుంప కూరకి అలాగే సాంబార్కి ముక్కలు అన్నీ కూడా రెడీ చేసేస్తున్నారండి. చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇలాగా మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమోరీస్ ఏదన్నా ఉంటే మాత్రం నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. మేమైతే గాలిదుర్గం భోజనాలకి మొత్తం మా క్యాంప్లో ఆడవాళ్ళందరూ కలిసి ఫుల్గా సెటైర్లు వేసుకుంటా, జోక్స్ చేసుకుంటా చాలా ఎంజాయ్ చేస్తామండి. మీరు కూడా అంతేనా? చూడండి అత్తమ్మ, రాజేషు, రాహుల్ వీళ్ళు ముగ్గురు అయితే ఫుల్గా రెడీ చేసేస్తున్నారు. ఆ, పులిహోర చూడండి, అంటే ఇది ట్రిప్పులు ట్రిప్పులు పెట్టి అలా చేశారండి. ఇదైతే ఒక ట్రిప్పు, ఇంకోసారి ఇంకో ట్రిప్ అన్నమాట. ఇదంతా ఒకే ట్రిప్, వెనకాల ఉంది కూడా దీంట్లోకి మిక్స్ అండి. ఇలాగే ఇంకో ట్రిప్ అన్నమాట. టోటల్ అయితే ఇరవై కుంచాలు చేశారండి పులిహోర. ఆ ఇరవై కుంచాల పులిహోర కూడా ఖాళీ అయిపోతుంది. ఎప్పుడు అయితే అస్సలు మిగలదండి, ఏమీ మిగలు. చూస్తున్నారు కదా, మేము ఇలా ఓ పక్క నుంచి వంటలు చేస్తున్నాము. అంతలోకి దేవిని ఊరేగిస్తున్నారండి. దేవిని ఊరేగించడం అంటే ఆ కుండలో పట్టుకుని వస్తారండి. ఆ కొద్దిగా ప్రాసెస్ అయితే కొద్దిగా వేరేగా ఉంటుంది. సో చూడండి అలా వెళ్తున్నారు. అది ఇక్కడ నుంచే తెస్తారండి కుండ, కొత్త కుండ పట్టుకొచ్చి కొద్దిగా ప్రాసెస్ ఉందండి, అదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం కష్టమవుతుందన్నమాట. సో దేవిని ఇలా ఊరేగిస్తూ దీని నమస్కారాలు అంటారు. అలా దీని నమస్కారాలు చేసేవాళ్ళు దీని నమస్కారాలు చేయడము అలాగండి. చాలా బాగుంటుంది. అసలు జాతర అంటేనే ఆ సంబరాలే చెప్పడానికి రాదు, ఎంత చెప్పినా అసలు తనివి తీరదు, అంత బాగుంటుంది జాతర సంబరాలు. అందులో మనం పక్క ఊరు జాతరకి వెళ్తేనే ఫుల్ ఫిదా అయిపోతాము. మన ఊరు జాతర అంటే మనం దేనికి తగ్గేదేలే అన్నట్టుగా ఎంజాయ్ చేసామన్నమాట. అంటే మేము ఇలా ఊరేగింపుకైతే మేము వెళ్ళలేదు, ఎందుకంటే కొద్దిగా వర్షం పడడంతో ఇవన్నీ రెడీ చేయడం అయితే మాకు కొంచెం లేట్ అయిపోయింది. మనకి మాకు ఎప్పుడు చూసినా మినిమము ఒక రెండు వేలు పదిహేను వందల జనం వరకు అయితే ఎప్పుడూ ఉంటారండి. సో అందుకని చెప్పేసి కొద్దిగా లేట్ అయింది. లేట్ అవ్వడం అంటే కొద్దిగా చినుకులు చినుకులు పడడంతో కొంచెం ప్రాసెస్ ఈ వంటలు వండేది కొంచెం కొంచెం లేట్ అయిందన్నమాట. అందువల్ల మేమైతే కొంతమంది అక్కడే ఉండిపోయాము, కొంచెం మంది అయితే ఇలా తిరిగారు. చూస్తున్నారు కదా, ఇలా అలా అలాగా చాలా బాగుందండి. ఇంకో మా సన్నీ అయితే అసలు దాని కాలు చేయి అయితే కుదురుంటది కదా, అక్కడికి ఇక్కడికి తిరుగుతానే ఉంటది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అసలు జాతర సంబరాలంటేనండి చెప్పడానికే రాదు. ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటాము, అంత బాగుంటుందన్నమాట. అక్కడ దీని నమస్కారాలు వేసుకొస్తున్నారండి. చూ ఇలాగే మొత్తం మొక్కుకుంటారండి. మన మొక్కుకి ఏదైనా నెరవేరిందంటే అలా దీని నమస్కారాలు చేసుకుంటూ వస్తారన్నమాట.
చూడండి, ఇదైతే కొంచెం అంటే అనకూడదు కానీ కొద్ది కష్టమేనండి. ఆహ్, ఆహ్, చూసారు కదా! అలాగా. ఇక్కడ దేవి చూడండి, దేవిని ఇప్పుడు ఎత్తుకుంటారనమాట చెట్టు కాడ నుంచి. ఆహ్, ఇక్కడంతా ఇంగోండి డప్పు వాయించేవోళ్ళు, వాళ్ళు వీళ్ళు అంటే అందరూ ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నారనమాట. మరి స్టార్ట్ అవ్వాలి కదా! ఇంటికి రావడం చాలా టైం పడుతుంది అని చెప్పేసి మొత్తం అందరూ వెయిట్ చేస్తున్నారు. అందులో మా సన్నీ ఉన్నది, ఇదిగో మా రేవంతు. సన్నీ, రేవంత్ వీళ్ళిద్దరూ మాత్రం అస్సలు వదలరండి, ఒక్కళ్ళొకళ్ళని వదిలుండరు. మా సన్నీ మాన్యం నుంచి వచ్చిందంటే చాలు, అయ్య బాబోయ్! అమ్మ బాబోయ్! అంటే దాని వెనకాలే వీళ్ళిద్దరూ ఇంక అస్సలు వదులుకోరు. ఒకళ్ళొకళ్ళు అంత బాగుంటారనమాట. ఆహ్, కొద్ది లేట్ అవుతుందన్నమాట. ఎందుకంటే కొద్దిగా స్టార్ట్ చేయాలి కదా! ఒక్కొక్కళ్ళకి దేవి పూనడం అలా అలా అలాగా ఈ కొంచెం ఇక్కడ ప్రాసెస్ లేట్ అవుతుంది కదా! సో, అయన్నీ అయ్యేటప్పుడు కొంచెం టైం పట్టింది. సో, ఇప్పుడు చూస్తున్నారు కదా! ఆహ్, అలాగా అది రొగ్గు టైప్ ఉంటదండి. అది ఎత్తి అలా తల మీద పెట్టేసుకొని ఆ తర్వాత తల మీద కుండ పెట్టుకుంటారు. అసలు మా పెళ్ళయ్యి దగ్గరగా ఫోర్టీన్ ఇయర్స్ అయింది. కానీ ఎప్పుడూ నేను చూడలేదన్నమాట ఇలా కుండెత్తుకోవడం. ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదండి. ఎప్పుడు ఈ వంట సెక్షన్ కాడే ఉండిపోతున్నాం అన్నమాట. ఎప్పుడు వెళ్ళలేదు. నిజంగా అసలు ఇప్పుడు వరకు వెళ్ళలేదు. ఆ! సో, అప్పుడు మా సాయో, సన్నో తెలీదు క సన్నీ సారీ సాయి అయితే వీడియో తీసింది. వీడియో తీయడంతోటి నేనైతే చూస్తున్నాననమాట. ఇప్పుడు వరకు మీకు నిజంగా ఈ రీ ఈ వీడియో నేను ఎప్పుడైతే ఎడిట్ చేస్తున్నానో, ఎడిట్ చేసేటప్పుడే చూసాను చూడండి ఇలా కుండెత్తుకోవడం. ముందుగా కూడా నేను చూడలేదు. ఎందుకంటే వాళ్ళు ఏమేమి వీడియో తీశారో ఏంటనేది కూడా అసలు ఏది కూడా చూడలేదు నేను. చూడండి అసలు దేవికి ముందు ఇలా ఎళ్తున్నారనమాట. ఎళ్ళి అంటే దీపం అది పట్టుకుని ముందెళ్తారు. సో, ఎనకాలైతే దేవిని తీసుకొనొస్తారు. అంటే కుండ అలా పట్టుకొనొస్తారు. సో, వాళ్ళైతే కింద నడవరండి. అందుకే ఈ చీరలు పరుచుకుంటూ ఎళ్ళిపోతారనమాట. ఆ! ఈ కుండ అసలు అటు ఇటు కూడా కదలకుండా చాలా బా పట్టుకురావాలి. ఇంక చెప్పాను కదండీ దీని నమస్కారాలు మనది ఏదైనా సరే మొక్కుకున్నాక అది నెరవేరితే దీని నమస్కారాలైతే కంపల్సరీ. సో, చూడండి ఎలా దీని నమస్కారాలు చేసుకుంటూ వస్తున్నారో. ఆ కర్ర అయితే పట్టుకుని ఉంటారు కదా! అది ఎక్కడికి అయితే స్టాప్ అవుతుందో మళ్ళీ అక్కడి నుంచే పట్టుకుని వెళ్తారన్నమాట ఆ కర్రని. అలా దీని నమస్కారాలు చేస్తున్నారు. మా స ఇలాగ మొత్తం దారిలో నీళ్ళు కూడా పోస్తారండి. చూసారు కదా! దేవి పూనింది అలాగనమాట. ఆహ్, దేవి పూనుతానే ఉంటారు ఎవరికొకరికి అలా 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 అలాగా. సో, చూసారా? <chuckles> అంటే పిల్లలు కొంచెం భయపడతారు. పిల్లలే కాదు నేను కూడా భయపడిపోతాను. ఆహ్, హ్మ్, చూడండి అసలు దేవిని ఊరేగిస్తున్నారు కదా! చాలా బా అనిపించింది. చాలా బావుంది. పిల్లలందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. పిల్లలందరూ ఫుల్‌గా ఎంజాయ్ చేసేస్తున్నారనమాట. ఆహ్, పిల్లలు ఇంకా అసల అక్కడ వంటల కాడైతే వాళ్ళకి బోరింగే కదా! సో, దేవి ఎనకాలే ఎల్ దేవి వెనకాలే అయితే వెళ్ళిపోతున్నారు. హ్మ్.
చూడండి, దేవి అయితే వచ్చేస్తా ఉన్నది. ఈ దేవి మనకి చాలా, మాకు చిన్న ఊరే, చిన్న ఊరే అంటే ఒక ఫిఫ్టీ ఇల్లులు కూడా ఇల్లుల వరకు ఉన్నాయి. ఆ ఫిఫ్టీ ఇల్లులు దాటి వచ్చేటప్పటికే చాలా టైం పట్టేస్తుందండి. ఫైనల్గా ఎలాగైతే దుర్గమ్మ మన గుడికాడికైతే వచ్చేసారు. చూసారు కదా, ఇలాగా చీరలు వేసుకుంటా ఇలాగే వస్తారు. ఒక చుట్టూ ఒకసారి రౌండ్ అయితే వేసేస్తారు. అలా చుట్టూ రౌండ్ వేసేసిన తర్వాత పైకి వెళ్ళి ఆ దుర్గమ్మని చూసారు కదా, మా దుర్గమ్మ ప్రతిమలు అట్లా పక్కన కుండ పెడతారన్నమాట. ఇయర్ ఇయర్ చేంజ్ చేస్తారు, అదే కుండ ఉంచరు. ప్రతి ఇయరు ఒక కుండ చేంజ్ చేస్తూ ఉంటారు. ఇది పందిరైతే నిన్నే వేసేసామండి, ఎందుకంటే మార్నింగ్ అయితే అవ్వదని చెప్పేసి మొగోళ్ళది అన్నమాట ఈ డ్యూటీ. చిన్నగానే వేసారు, బట్ కానీ ప్రాసెస్ ఏదైనా సరే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి నిన్నే వేసారన్నమాట పందిరి. చూసారు కదా, పందిరి లోపల నుంచి కాదు, పందిరి బయట నుంచి అయితే తిరుగుతున్నారు. దేనికైనా అదృష్టం ఉండాలంటారు కదా. సో చూడండి, ఇప్పుడు నా వీడియో అయితే ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా పుణ్యం చేసేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ సంబరాలు ఎక్కడెక్కడికి రీచ్ అవుతుందో కూడా తెలీదు. ఎవరెవరు అయితే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు వాళ్ళ ఊర్లో అయితే మాత్రం నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నా వీడియో అక్కడ వరకు రీచ్ అయిందా, అంతమంది చూసారా అనిపిస్తుంది. నా ఫైనల్గా అయితే మా గాలి దుర్గమ్మ సంబరాలు అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. చూస్తున్నారు కదా, ఇంక ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెనకాల అన్నీ పట్టుకుని వెళ్తున్నాం అన్నమాట. అంటే ఎవరి వాళ్ళు తెచ్చుకుంటాము, చీరలు, పువ్వులు, గాజులు, పళ్ళు, వడి తుంబడం అంటారు. సో అలాంటివన్నీ తెచ్చుకుంటున్నాము, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. వాయిస్ ఓవరు మళ్ళీ ఇస్తున్నానా, అంతలోకి మా స్వీటీకి ఏం కంగారు వచ్చిందో ఏమొచ్చిందో కానీ చూడండి, బయట ఎవరో గేట్ తీసిన సౌండ్ వినిపిస్తుందని ఓ అరిసేస్తుంది. నాకు ఇదో డిస్టర్బెన్స్ అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలాగా ఒక రౌండ్ వేసేసారు. అంటే ఒకసారి చుట్టూ తిరిగారన్నమాట. ఒకసారి చుట్టూ తిరిగేసినాక దేవి అలా పైకి ఎక్కేసి ఎక్కిచ్చేస్తారు. చాలామంది అండి, మొత్తం ప్రతి ఒక్కళ్ళు కూడా చీర, పువ్వులు, గాజులు అన్నీ కూడా ఇలాగే పెడతాము. కొద్దిగా వీళ్ళు కన్నడ వాళ్ళు కూడా మొత్తం అందరూ అయితే వాళ్ళైతే ఓలుగులు అంటారండి మా సైడు, కంపల్సరీ చేసుకొస్తారన్నమాట వాళ్ళైతే. ఇవన్నీ కూడా చేసుకుని వస్తున్నారు. దీని నమస్కారాలు కూడా అంతేనండి, ఒక్కసారి చుట్టూ రౌండ్ వేసేస్తారు. అలా రౌండ్ వేసిన తర్వాత ఆ తర్వాత దేవికి దర్శనం చేసుకుని దండం పెట్టేసుకుని అక్కడే స్నానం అంటే బిందులతో నీళ్ళు పోసేస్తారన్నమాట. అంటే ఇంటికి వెళ్ళకూడదని ఏదో ఉంటుందండి, సో అలాగని అలా చేశారను. నెక్స్ట్ వచ్చేసి మేమందరం కూడాని ఏం చేసామంటే పట్టుకొస్తున్నాం కదా, ఇవన్నీ పట్టుకొచ్చినవి అన్నీని పైనే పెట్టేసామండి. అంటే ఇక్కడ ఉంటాయి లేట్ అవుతుందని చెప్పేసి దేవి దగ్గర అన్నీ పెట్టేసి మళ్ళీ వంటన సెక్షన్ కాడికైతే వెళ్ళిపోయాము. అంగ చూడండి, నేను, అత్తమ్మ, మా వదిన, మీ ముగ్గురం అన్నమాట పైన ఉన్నాము. ఇప్పుడు అన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నాము, మళ్ళీ ఇక్కడ అందరికీ అడ్డాలి కదా అని. చూడండి, దేవిని అయితే అలంకరణ లాస్ట్కి ఇలా చేశారు. ఇంకా లాస్ట్కి అయితే కాదు, ఇంకా ఇంకా చేస్తానే ఉన్నారు. దేవికి ఎంత అలంకరణ చేసినా ఇంకా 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 తెస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు ఈ రోజంతాని. ఎవరైనా సరే ప్రతి ఒక్కరిది అలంకరణ చేస్తారండి, ఎవరిది కూడా మిస్ చేయరు. మేమైతే అలాగే వెళ్ళిపోయాం కదా, అత్తమ్మ పక్క నుండి అన్నీ చెప్తున్నారన్నమాట. చూడండి, ఇది యాక్చువల్లీ ఇప్పుడు చేసిన పూజది మా ప్లేటే, అత్తమ్మ అన్నీ చేపిస్తున్నారు. చూడండి, ఫైనల్గా అయితే దుర్గమ్మది అన్నీ కూడా అందరూ తెచ్చినవి అన్నీ కూడా పెట్టేస్తున్నారు. అవి పెట్టేశాక నేను ఈ వీడియో తీయమని పిల్లలకి ఇచ్చేసాను. నెక్స్ట్ మా కెమెరామ్యాన్ శిల్ప, యాక్చువల్లీ తనే ఎక్కువగా వీడియో తీస్తూ ఉంటుంది నాకైతే. అవన్నీ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ బూరెలు సెక్షన్ అండి. బూరెలు చూడండి, నేను చెప్పాను కదా పదిహేను వందలు పదహారు వందల బూరెలు వరకు వేసేస్తారన్నమాట ఇలాగా. బూరెలు అసలు ఏదైనా సరే ఏమైనా సరే వేసిన ఏది మిగలదండి. బూర్లు ఇలా ఇలా ఇలాగా అదే బూర్లు కూడా లాస్ట్కి ఫైనల్కి అయితే నేను కూడా కొన్ని బూర్లు అయితే వేసేసానండి. అంటే భోజనానికి మేము భోజనం చేసి వచ్చేసాక మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు వెళ్ళాలి కదా, సో అప్పుడైతే నేను కూర్చున్నాను కొద్దిసేపు. అలాగా మొత్తం ఆల్ ఇన్ వన్ అనమాట. అన్ని పనులు కూడా ఒక్కొక్క హ్యాండ్ వేసేసి అలా చేసేసుకుంటానే ఉన్నాము. చూసారు కదా, మొత్తం ఈ మొత్తం అందరూ మా క్యాంప్ వాళ్ళే, మా క్యాంప్ వాళ్ళే అందరూ కూడా మేము రిలేషన్సే ఉన్నాము నైంటీ పర్సెంటేజ్.
మా లచ్చమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. అయ్యో ఇప్పుడు.
ఇక్కడ పొయ్యి రెండు పొయ్యిలు అయితే మెయింటైన్ చేస్తున్నాము, రెండు పొయ్యిల్లోని, ఎందుకంటే ఒక పొయ్యితోటి ఇన్ని బూరెలు వేయడం అయితే పాసిబుల్ కాదు కదా. సో అలాగా రెండు పొయ్యిలు పెట్టేసి బూరెలు అయితే వేసేస్తున్నాము. ఈ బూరెలు వేసినంత సేపు ఫుల్ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తామన్నమాట. మార్నింగ్ అయితే ఈ పని చేసి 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 అందరి వికెట్స్ డౌన్ అయిపోయినాయి. మరి అంతమంది జనానికి అలా వండి చేయాలంటే ఎవరి దగ్గర స్టామినా ఉండదు. రోజు అయితే భజన చేస్తున్నారు. ఈ రోజు ఎందుకు వదిలేయడం అని చెప్పేసి మేము ఒక చూసారు కదా ఎంతమంది ఉన్నాము, త్రీ ఫోర్ సెవెన్, మేము సెవెన్ మెంబర్స్ ఒక రెండు మూడు పాటలు అయితే పాడేసాము. రెండు మూడు పాటలు పాడేసి ఆ తర్వాత వెళ్ళిపోయామన్నమాట. అంటే మాకు వికెట్స్ కూడా డౌనే, సో కాకపోతే మానకూడదు కదా అని చెప్పి సాయంత్రం అట్లయితే భజనకు కూడా తక్కువే అండి, ఎక్కువ మంది అయితే రారు, కానీ వచ్చేవారు అనమాట. ఇంకొక పది మంది వరకు అన్నా వచ్చేవారు. కానీ చెప్తున్నాను కదా వికెట్స్ డౌన్ అని, సో అందుకని చెప్పేసి ఇంకా మానేసాము. ఈ భజన కూడా ఎక్కువసేపు చేయలేదండి, ఎక్కువసేపే చేసుకున్నాము. కానీ బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. కొద్దిసేపు కొద్దిసేపు మాట్లాడుకున్నాము, మంగళహారతి అలా అలా అలాగా అన్నీ కూడా ఇక్కడ కూడా కొద్దిసేపు కూర్చున్నాము. కొద్దిసేపు అంటే మీకు చెప్తున్నాను కదా, ఏదన్నా ఎక్కువ ఒక్కసారి వచ్చాక అందరూ అన్ని పాటలు అంటే ఎలాగైనా ఒక హాఫ్ అన్ అవర్ పైనే అయిపోతుంది.
అలాగా అందరం కూడా పాడుకుంటా అలాగ ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా దుర్గమ్మ జాతర మీ అందరికి కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఎక్కడైనా సరే ఏదైనా సరే జాతర అంటే మనం వెళ్ళి చూడలేం కదా. ఇలాగైతే ఒక వీడియో చూసామంటే చాలు, మొత్తం జాతర అంతా చూసేసినట్టు అనిపిస్తుంది కదా. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Okay, bye bye.
Govinda.
గాలి దుర్గమ్మ తల్లికి.
జై.